ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు వస్తుందా అని తెలుగు రాష్ట్రాల onpassive ఫౌండర్స్ ఎంతగానో ఆశలతో లైవ్ చూడడానికి సిద్ధపడతారు. కానీ రాత్రి జరిగిన లైవ్లో అంటే సభలో తెలుగు రాష్ట్రాల ఫౌండర్స్ను వాళ్ళ మనోభావాలను దెబ్బతీశాడు వైఎస్ రెడ్డి గారు. ఆయన మాట్లాడుతుంటే కనీసం మీరు అది కాదు వైఎస్ రెడ్డి గారు, ఈ లైవ్లో అంటే ఈ సభలో మాట్లాడడం సరికాదు, సరైన సమయం కాదు అని అంటారేమో అనుకున్నాం సార్. ఏ మాత్రం కూడా మీరు ఖండించకుండా, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వైఎస్ రెడ్డి గారికి మీరు సపోర్టు చేసి మాట్లాడడం సరికాదు సార్. అందరినీ అవమానపరిచారు. చాలా అంటే చాలా, ఎంతమంది ఫౌండర్స్ను భయభ్రాంతులకు గురి చేశారు. అంతేకాకుండా ఆయనకు సపోర్టు చేశారు సార్. మీకు ఎంత మాత్రం నచ్చింది చెప్పండి సార్. వైఎస్ రెడ్డి గారికి మిస్టర్ యాష్ గారు చెప్పారా? గుష్మిందర్ దిలాన్ గారికే చెప్పుతే మరి మిగతా ఎల్సీ మెంబర్స్ వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళ, వాళ్ళు తెలివి లేని వాళ్ళ, మరి వాళ్ళను యాష్ గారు ఎందుకు ఎల్సీ మెంబర్లను చేశారు చెప్పండి సార్. మిగతా వాళ్ళు కంపెనీలో ఎందుకున్నారు? మిస్టర్ యాష్ గారు ఫౌండర్స్ మనోభావాలను దెబ్బతీయమని చెప్పాడా? చెప్పలేదే ఎక్కడ కూడా. ఒకవేళ చెప్పిండు అనుకుందాం సార్, మరి ఫౌండర్షిప్ ఎందుకు ఇచ్చాడు సార్? కొన్ని వేల మంది సమక్షంలో సభలో ఆయన మాట్లాడుతుంటే మీరు వైఎస్ రెడ్డి గారికి కరెక్ట్ అనడం ఎంత మాత్రం సబబు సార్? మీరు కూడా మాకు టీం ఉంది, మా టీం వాళ్ళకి మేము చెప్పుకుంటున్నాం అన్నారు. మరి గ్రూపుల్లో ఎందుకు షేర్ చేస్తున్నారు సార్? మీ టీం వరకే చెప్పుకోండి సార్. మీరు వైఎస్ రెడ్డి గారి టీం వాళ్ళకే చెప్పండి. వైఎస్ రెడ్డి గారికి యాష్ గారు చెప్పారా సెప్టెంబర్లో వస్తుంది, డిసెంబర్లో వస్తుందని? తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ను ఎంతమంది లీడర్స్ వాళ్ళ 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 వాళ్లకు తెలిసిన విధంగా మోటివేట్ చేస్తూ ఇంతవరకు నడిపిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరినీ అవమానపరిచిన రోజు ఆదివారం రాత్రి సార్. ఒక్కసారి మీకు మీరే ఆలోచన చేసుకోండి సార్. ఈ ప్రపంచంలో ఒక పెద్ద కమ్యూనిటీ ఉంది ఉంది సార్. అలాంటి కమ్యూనిటీ మునిపెన్నడు చూడలేదు. ఇలాంటి కమ్యూనిటీ ఎక్కడ కూడా చూడలేదు సార్. భంగపరుస్తూ మాట్లాడడం మీకు నచ్చిందా సార్? అనిపించలేదా మీకు? అదే గుస్మిందర్ దిలాన్ గారు కంపెనీ గురించి ఎన్నో మార్లు అవమానపరిచాడు. కంపెనీ లేట్ అవుతుంది, మీరందరు రండి నా దగ్గరికి, ఒక ప్రాజెక్ట్ ఉంది అని చెప్పలేదా సార్? మా దగ్గర ఆయన మాట్లాడిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్. దిలాన్ గారికి తప్ప ఎవరికి తెలియదు సార్. మిగతా వాళ్ళంతా ఎవరు ఎందుకున్నారు కంపెనీలో చెప్పండి సార్. మీకు వైఎస్ రెడ్డి గారి టీము ఉండొచ్చు, చాలా మంది ఫౌండర్స్ దగ్గర చాలా వందల ఐడీలు ఉన్నాయి సార్.
ఏ ఒక్కరు కూడా ఇలాంటి మాటలు మాట్లాడడం లేదు. మీ బిజినెస్ ఉంటే చూసుకోండి, కానీ ఏమి తెలియని అమాయకులతో చెలగాటం ఆడకండి సార్. మేము మాకు తెలిసిన రీతిలో వాళ్లకు మోటివేట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నాం సార్. కంపెనీ వస్తుంది, మాకు తెలుసు, వాళ్లకు తెలుసు. ఆనందం సార్, ఎప్పుడైనా రాని సార్. దిల్లాన్ గారు ప్రతి పాపప్ వచ్చిన తక్షణమే ఆడియో రూపంలో కానీ వీడియో రూపంలో కానీ అందరినీ ఇబ్బందులకు గురి చేశాడు. అలాంటి దిల్లాన్ గురించి ఎవరికి తెలియదు. మిస్టర్ యాష్ గారికి తెలియదా? తెలుసు. అందరినీ చూస్తున్నాడు, దేనికైనా టైం రావాలి అని ఎదురు చూస్తున్నాడు. భారతదేశంలో తెలంగాణలో ఎంతమంది లీడర్స్ పేర్లు ఆయనకు తెలియదా సార్? తెలుసు. ఆ మహానుభావునికి టైం రావాలి. డాక్టర్ కేసీబీ సార్ అంటే మీరంటే మాకు చాలా ఇష్టం సార్, గౌరవం చాలా ఇష్టం, ఇప్పటికీ ఎప్పటికైనా సార్. అలాంటిది రాత్రి చాలా అవమానపరిచిన రోజు సార్. మీరంటే ఇప్పటికి కాదు ఎప్పటికైనా చాలా ఇష్టం సార్. కానీ మీరు ఖండించలేదు సార్ వైఎస్ రెడ్డి గారిని. నిజమే చెప్పిండొచ్చు, కానీ సభలో పిలిచి అందరినీ అవమానపరిచారు సార్. ఎంతమంది ఫౌండర్స్ మనోభావాలను దెబ్బతీసిన రోజు సార్. నేనేదో నేను కావాలని మిమ్మలను అనడం లేదు. సామాన్యంగా నేను ఏ ఒక్కరిని కూడా పేరు పెట్టి సామాన్యంగా ఆడియో చేయను, ఆడియో చేయను, మాట్లాడను సార్, ఎప్పుడు కూడా మాట్లాడను. అలాంటిది ఎంత బాధ అనిపిస్తుంది సార్. ఒక ఒక సభలో అంటే ఒక లైవ్లో మీకు నచ్చిందా సార్? ఒక్కసారి మీరు చెప్పండి సార్, మీ మనసుకు ఒక్కసారి అనుకోండి. సరే ఉండొచ్చు, సుపరిచితులు ఉండొచ్చు సార్, ఎవరికైనా ఉండొచ్చు. కంపెనీ మీకు రూపాయి తెలిస్తే యువతల వాళ్ళకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెలుస్తుంది సార్, మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలిస్తే. అంటే వాళ్ళ వాళ్ళ రీతిలో చెప్పుకుంటూ మోటివేట్ చేసుకుంటూ వస్తున్నారు సార్. కానీ రాత్రి సిగ్గుందా? కుక్కలు, ఒక్కసారి సభ్యత సంస్కారం ఉందా సార్? కుక్కలు అనడం, ఒక విలువలేని మాట్లాడడం, ఒకసారి సభ్యత సంస్కారం ఉందా తనకు? ఈరోజు మాకు సభ్యత సంస్కారం లేదు, తనకుందా? సభ్యత సంస్కారం గురించి మా దగ్గర మాట్లాడతాడా సార్? ఏ ఒక్కరిని కూడా ఇంతవరకు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు సార్. మామ అంటే మాకు తెలిసిన రీతిలో ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేస్తూ అద్భుతంగా ప్రతి ఒక్కరిని కూడా కంపెనీ వస్తుంది, ఎక్కడ వెళ్ళదు, జాగ్రత్తగా ఉండండి, సరే రెండు రోజులు లేట్ కావచ్చు, కంపెనీ మాత్రం వస్తుంది మహా అద్భుతంగా అని ప్రతి ఒక్కరిని ఏదో రీతిలో తీసుకొని వాళ్లకు మా మోటివేట్ చేస్తూ ప్రతి ఒక్కరు గొప్ప గొప్ప లీడర్స్ ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల్లో, మీకు తెలియదా సార్? ఈరోజు ఎంతోమంది బాధపడుతున్నారు సార్. ఆయన ఒకసారి లైవ్లోకి వచ్చి నాలుగు మాటలు ఏదో అనేసి వెళ్ళిపోయాడు, కానీ మిగతా అనుభవాలు ఎవరు అనుభవించాలి సార్? రావచ్చు సార్, రెండు నెలలకు రావచ్చు, మూడు నెలలకు రావచ్చు. అంటే ఎవరైనా చెప్పారా? యాష్ గారు చెప్పారా?
ఒకసారి మాట్లాడే ముందు కాస్త చూడండి సార్. మీరంటే ఇప్పటికి కాదు ఎప్పటికైనా గౌరవమే, మా మనసులో ఉన్నారు మీరు. కానీ ఎంత మాత్రం ఇది సబబు కాదు సార్. అసలు పిలిచి లైవ్లో అవమానపరిచి ప్రతి ఒక్కరిని తల దించుకునేలా చేసిండు సార్ వైఎస్ రెడ్డి గారు. నాకు సభ్యత సంస్కారం ఉంది సార్. సభ్యత సంస్కారం ఉన్నందుకే చాలా చక్కగా మాట్లాడుతున్నాను, చక్కగా చెబుతున్నాను సార్. వేరే మనుషుల్లాగా వేరే వాళ్ళలాగా నేను మాట్లాడడం లేదు. నాకు ఆ సభ్యత సంస్కారం ఉన్నందుకే చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదని మాట్లాడొచ్చు సార్, నాకు కూడా వచ్చు. ఆయన ఉన్న రోజులు మీరు చాలా ఇబ్బందులకు గురవుతారు సార్. నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను. మీరు నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, ఆయన మీ పక్కన ఉన్న రోజులు ఎంతమంది అనుకుంటున్నారు సార్ ఈరోజు లక్షల్లో ఫౌండర్స్. మాకు అనిపించలేదా సార్ మేము ఫౌండర్స్ కాదా సార్? మీకు టీం ఉంది, లక్షల్లో ఉంది, మాకు టీం లేదు. మేమైతే కంపెనీకి ఫౌండర్సే కదా. అలాంటిది మనసులో పెట్టుకొని మాట్లాడండి సార్. ఎవరైనా మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు ప్రతిదీ కూడా మనసులో పెట్టుకొని చూస్తూ మాట్లాడండి సార్. మీకు చెప్పేటంత నేను గొప్పవాడిని కాదు, ఎందుకంటే సామాన్యంగా నేను చెప్పను సార్, ఎవరిని కూడా పేరు పెట్టి పిలవను సార్. మీకు తెలుసు నా గురించి కూడా, డాక్టర్ కేజీబీ కేసీబీ సార్కు తెలుసు నేను ఎలాంటి వ్యక్తినైన సంగతి కూడా. కానీ రాత్రి పిలిచి సభలో అవమానపరిచారు. సభ అంటే ఒక లైవ్ సార్. ఆ లైవ్లో అసలు నోటికి వచ్చినంత, ఆయనకు నోటికి ఎంత వస్తంత మాట్లాడితే ఇంతమంది తల దించుకున్నారు సార్. కనీసం పక్కల అంత పెద్ద ఆయన ఉండి ఒక్క మాట కూడా మాట్లాడకుండా కనీసం ఆయనను సమర్థించిండు. ఆయన ఒక్క మాట కూడా చెప్పాలి కదా, చెప్పకుండా ఆయనను ఆయననే అసలు ఒక గ్రేట్ లీడర్ అని అనిపించాడు. దేనికి సార్ అంటే అవమానపరిచినందుకు గ్రేట్ లీడరా వైఎస్ రెడ్డి గారు? మాకు రాదా సార్? మేము మాట్లాడలేమా? మాకు సభ్యత సంస్కారం ఉంది సార్, మాకు జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం ఉన్నందుకే ఎవరిని మాట్లాడము. మాకు తెలిసిన రీతిలో అందరినీ సరే వస్తుంది వస్తుంది అని ఏదో వచ్చే వరకు సాధ్యమైనంతకు చెప్పుదాం, మంచి చెప్పి కాస్త నిలబెడదాం అనే రీతిలో మేము మేము పోరాటం చేస్తున్నాం సార్. ప్లీజ్ సార్, నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం లేదు. ప్లీజ్, డాక్టర్ కేసీబీ గారు అంటే నాకు చాలా ఇష్టం. నిన్న జరిగిన రాత్రి జరిగిన ఆదివారం రాత్రి జరిగిన ఆ లైవ్లో ఆ ఇబ్బందులు, అసలు ఆ మాటలు విని ఈరోజు నేను ఎంతో బాధపడుతూ ఈ ఆడియో చేస్తున్నాను sir. Okay sir, thank you sir, thank you so much sir.